Thank you YouTube for giving us this facility of watching our videos in different different languages.
Welcome to the Indian Fire Brand TV. మొన్న దగ్గుబాటి ప్రసాద్ అన్న వాడు వాగాడు కదా అనంతపూర్లో, అక్కడ లకారంలో తిట్టాడు. వాడికి ఆల్రెడీ 2-3 వీడియోలు చెప్పాను. చాలామంది చిన్న నా వాయిస్ కాదు అయ్యో ఎదొకరు చెప్పక, ఎవడరు నువ్వు, ఎవడరు నువ్వు? lokesh కి ఇష్టమైతే lokesh బూట్లు నాకు వెళ్ళి నాకు ఫోటో వేసుకుని హోర్డింగ్ పెట్టుకో మీ ఊరంతా. అంతేగాని నీకున్న అభిమానం కోసం jr ntr తిడతావటరా. ఇప్పుడు jr ntr అక్కడికి వెళ్ళి పిచ్చగాడుకున్నారు ఎన్టీఆర్ వాడు భయపడి ఉచ్చపోసి బయటికి రాలేదు పోలీసులు పెట్టి. మరి అంత భయం ఉన్నవాడు ఎందుకు మళ్ళీ కామెంట్ చేసావు నువ్వు? అతను ఒక స్టార్, ఒక పెద్ద స్టార్ని పట్టుకుని 100 కోట్లు తీసుకునే స్టార్ని పట్టుకుని నువ్వు లాకర్లో తిట్టేస్తావా నువ్వు? అక్కడ ఆ అభిమానులు చెప్పిన మాట ఏంటి తెలుసా? మేమందరం మీకు ఓటేసాం, రామారావు గారు మనవడు ఫ్యాన్స్ మేము, కాబట్టి మీ అందరూ ఓటేస్తేనే నువ్వు గెలిచావురా స్టూపిడ్ ఫెలో అని చెప్తూ, మేము నిజంగా పార్టీ పెట్టిన రోజు వేరేగా ఉంటుందని చెప్పారు అన్నారా? ఆ టాపిక్ మీద నేను ఎందుకు మాట్లాడతాను? నిజంగా అతను పార్టీ పెడితే ఎవరికి దెబ్బ? lokesh దెబ్బ, కూటమికి దెబ్బ, pawan kalyan దెబ్బ, కూటమికి టోటల్గా కూటమికి దెబ్బ. ఎందుకంటే అతను తగ్గేసి ఉన్నవాడు, అతను ఇంకా పెరిగిపోతుంది. వీడు నా వారసుడు కాదు అనే బాలకృష్ణకి వీళ్ళందరికీ కూడా గుణపాఠంగా నిజంగా కానీ అతను పార్టీ పెడితే వైఎస్ఆర్సీపీ వచ్చి కలిసిపోతుంది, ఇంకోటి ఎవడో వచ్చి కలిసిపోతారు. మోడీ గారికి కావాల్సింది ఏంటి? ఏదో విధంగా ఎవరైతే గెలుస్తారో వాళ్ళు బీజేపీతో కలవాలి అంతే. నువ్వా నువ్వా అని ఏ వాడికి ఏ తారతమ్యాలు లేవు. ఫర్ your kindest information, వాళ్ళకి సౌత్లో ఒక విధంగా బీజేపీకి కూడా 50% రావాలంటే అలయన్స్ పెట్టి ఈ రోజున jr ntr ఇతను ఎవరో జగన్ని కలిపేసి చేశారంటే మటాస్ అయిపోద్ది కూటమి. Be careful. ఇప్పుడే ఎదుగుతున్నాడు ఎవరో కూటమిలో lokesh చాలా తెలివితేటలుగా మాట్లాడుతున్నాడు. చాలాసార్లు చెప్పాను, మంచిగా మాట్లాడుతున్నాడు. ఈ lokesh అంతకుముందు 5-6 సంవత్సరాల క్రితం అంత అమాచ్యూరిస్ట్గా మాట్లాడంటే ఎక్స్పీరియన్స్ మేక్స్ మెన్ పర్ఫెక్ట్. ఇతనేంటి రాహుల్ గాంధీ ఏంటి అతను నేర్చుకున్నాడు. అతను అంటే ఫస్ట్లోను గర్వం, ఒక ఫ్యూడల్ మెంటాలిటీ. ఆ ఫ్యూడల్ మెంటాలిటీతో నేర్చుకునే తపన లేదు అతనికి. చాలా కాలం ఎన్ని దెబ్బలు తింటారో అందరూ పెట్టి గడ్డి పెడితే అవి నేర్చుకుని నాకు అంబటి పటేల్ చెప్పాడు బతికొండగా. నేను అంబటి పటేల్తో కూడా టచ్లో ఉన్నామన్నమాట. యాక్చువల్గా అందరికీ తెలుసు, జనసేనలో ఉన్న కొద్ది కొద్ది పెద్ద హెడ్లు అందరికీ తెలుసు నేను నా టచెస్. అదే నేను my country India time capsule అనే ఒక మంచి ప్రాజెక్ట్ చేద్దామని తిరుగుతున్న టైంలో నాకు ఢిల్లీలో ఆఫీస్ ఉండేది, లేకపోతే 5 స్టార్ హోటల్ ఉండేవాడిని. ఆ అంబటి పటేల్కి నేనంటే చాలా ఇష్టం. సో అతను చెప్పాడు, ఇక్కడ అందరికీ ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ అనమాట. మేమంతా కలిసి చాలామంది కలిసి విన్సెంట్ జార్జ్ వీళ్ళందరూ రాజీవ్ గాంధీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు స్టెనోస్ ఆ టైంలో ఉన్నప్పుడు సోనియా గాంధీకి హిందీ నేర్పారట. ఇతనికి ఇండియన్ పొలిటికల్ థింకింగ్ గురించి నేర్పడం కోసం రాహుల్ గాంధీకి ఎంత ట్రై చేసినా వెళ్ళిపోవడం, తాగడం, పడుకోవడం, అమ్మాయిలతో తిరగడం ఉండేవాడు ఎలా రాహుల్ గాంధీ. అది ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు కాంట్ పొజిషన్ నేర్చుకుని బాగా మాట్లాడుతాడు. ఇంతకు చెప్పేది ఏంటంటే రాహుల్ గాంధీ కూడా బాగా మాట్లాడగలుగుతున్నాడు. ఇటు హిందీ ఇంగ్లీష్లో డ్రెస్ అంతా మార్చి, అంతకుముందు పొలిటికల్ డ్రెస్ చేసేవాడు, ఇప్పుడు మామూలుగా కుర్రోడుగా ట్రై చేస్తాడు. పెద్ద అయిపోయిన తర్వాత 50 ఏళ్ళు దాటిన తర్వాత కుర్రోడు అయ్యాడు అతను. పెళ్లి చేసుకుంటానికి ఒక ఎఫ్ఐఆర్ నడపడం చేస్తాడు, మనిషి అయ్యాడు. అర్థమైందా? అదేవిధంగా lokesh కి బిగినింగ్ తెలియలేదు పాలిటిక్స్ అంటే, ఏదైతే తెలుగు కూడా సరిగ్గా మాట్లాడలేక తడబడుతూ మాట్లాడుతూ నేర్చుకున్నాడు, నేర్చుకున్నాడు, నేర్చుకున్నాడు. Now is talking fantastically. ఒక అర్నాబ్ గోస్వామితో మాట్లాడడం అంటే సామాన్యమైన విషయం కాదు, చాలా బాగా మాట్లాడాలి. నేషనల్ ప్రెస్తో కూడా బాగా I appreciate. అంటే వాళ్ళు ఆ గవర్నమెంట్ ఉన్నారు కదా, మీరు వాళ్ళని అప్రిషియేట్ చేస్తారు కాదు. ఏ గవర్నమెంట్ అయినా వచ్చిన సంవత్సరం వరకు నేను వాళ్ళకి ఫర్గానే ఎందుకు మాట్లాడుతున్నాను చేయనివ్వాలి. అసలు కూర్చున్న వెంటనే సింహాసనం మీద లాగేస్తేలాగా. ఆ విధంగా ఇప్పుడు కానీ మండిందంటే నేను రావద్దని చెప్పి చాలా చాలా వీడియోలు చెప్పాను jr. ఎన్టీఆర్. వస్తాను అన్నాడు. ఆడు ఫస్ట్ సపోర్ట్ మోడీ గారు చేస్తారు, సెకండ్ సపోర్ట్ జగన్ వస్తాడు. జగన్ పవన్ కళ్యాణ్తో కలువు అని మోడీ గారు అంటే ఇష్టపడ్డారు, జూనియర్ ఎన్టీఆర్తో కలవమంటే ఇష్టపడతారు. కొడాలి nani వీళ్ళందరూ ఎప్పటి నుంచో కూడా అతనికి ఒక బంగారు గోడలాగా ఉన్నారు. కాబట్టి వీళ్ళు కూడా మారాలి, జగన్నాలు కూడా మారాలి. అతని యొక్క అరాచకాలు ఇప్పుడు ఎన్నో పెట్టేస్తారు పులివెందులు ఓడిపోవడంతో. యాక్చువల్లీ నేనే కదా ఓటర్, ప్రతి ఒక్క ఓటర్ కన్ఫ్యూజ్ అయ్యి ఒక రిలాక్స్ మూడ్లో ఉన్నారు. ఇప్పుడు ఎలా రిలాక్స్ మూడ్లో ఉన్నారు? నేను 30 సంవత్సరాల తర్వాత ఓటేస్తానని స్లిప్లు పెట్టారు అందులో. అంటే అంత నియంతృత్వ డిక్టేటోరియల్ కైండ్ ఆఫ్ పాలన రాజారెడ్డి తాలూకు కూడా చేశారు, including Rajasekhara Reddy and Vivekananda Reddy also. వీళ్ళంతా చేయని అరాచకాలు లేవట. ఇప్పుడు కావాలని వివేకానంద రెడ్డిని వాళ్ళు లేపేశారు, అది వేరే విషయం. ఇప్పుడు మరి డిపాజిట్ ఎందుకు కోల్పోయారు అంటే వాళ్ళు రిగింగ్ చేశారు, మీరు చేశారు. మీరు 30 ఏళ్ళ నుంచి చేసుకుంటూ వస్తున్నారు. 30 ఏళ్ళ నుంచి అసలు క్యాండిడేట్లనే నామినేషన్ ఫైల్ చేయకుండా చేశారట మీరు అందరూ. ఇన్ని నిజాలు బయటపడినప్పుడు correct chance for Lokesh to establish. lokesh కి బాగా స్థిరత్వంగా ఉండాలంటే తెలుగులో చెప్పాలంటే ఇది కరెక్ట్ సమయం. ఇటువంటి సమయంలో మా ఊర్లో ఉన్నాడు ఒక ఎదవదారు ఎదవ, వాళ్ళకి కాదు వాడిని ఇంకా మొన్న దగ్గుబాటి వాడిని ఇటువంటి వాడిని మొక్కగా ఉన్నప్పుడు తుంచేయాలి, సస్పెండ్ చేయాలి, నెక్స్ట్ సీట్ ఇవ్వకూడదు. అప్పుడు lokesh will become. ఇప్పుడు ఉన్న వాళ్ళు బెస్ట్ కావాలంటే అంటే lokesh is better. చాలా తెలివితేటలుగా పెద్ద పబ్లిసిటీకి పోకుండా రెడ్ బుక్లో ఏమన్నదో అది చేస్తూ, ఎవరెవరికి ఏ పాఠం చెప్పాలి, ఎవరెవరు మేము జైల్లో పెట్టాలి, ఎవరెవరు ఈడ్చుకురావాలి అని చేస్తూ పాలన చేస్తారు. నాకు సంవత్సరం టైం ఇవ్వాలి. వాళ్ళ నాన్నగారు చెప్పాలి, నిన్న pawan kalyan చెప్పాలి. pawan kalyan చెప్పినా చెప్పకపోయినా Pawan Kalyan is fully for Chandrababu Naidu గారు కాబట్టి గొడవే లేదు. అతను is working for Modi గారు, సెంట్రల్ లెవెల్లో చేస్తాడు. నువ్వు తమిళనాడు వెళ్ళు, అక్కడికి వెళ్ళు అంటే ఆ విధంగా మాట్లాడుతాడు. ఇక్కడ జరిగేది పరిపాలన అంతా కూడా lokesh ఏ చేస్తున్నాడు కాబట్టి lokesh ఏ జాగ్రత్తగా ఉండాలి.
లేకపోతే జూనియర్ ఎన్టీఆర్కి ఏదో విధంగా ప్రొవోకేట్ చేస్తారు. ఇటువంటి ఈ లకారంగాళ్ళు ఉన్నారు కదా, ఏదో కొడకా తిట్టాడు అడవాడు, దగ్గుబాటి అన్నవాడు, ప్రసాద్ అన్నవాడు, అటువంటి వాళ్ళని మీరు ఇప్పుడే కట్ చేయాలి. మా ఊర్లో కూడా ఒకడు ఉన్నాడు. ఇది వీడియోలో ఎందుకు చెప్తానంటే వాళ్ళు చీడ పురుగులు, ఇది ఒక చీడ పురుగు. మా ఊర్లో ఒకడు ఉన్నాడు, ఆడు పెద్ద చీడ పురుగు. అది నేను బుచ్చి చౌదరి గారు కూడా ఒక వీడియోలో చెప్పాను. ఇంకా అందుకనే ఏం చెప్తాం, బుచ్చయ్య చౌదరి గారు ఈ వయసులో ఏం కావాలి, ఎవరైనా కాంట్రాక్ట్లు చేసుకోవాలి, కొంతమందికి అమ్మోళ్ళు కాపాడాలి, కొంతమంది కాపులు కూడా చేయాలి, కొంతమంది డ్యాములు చేయాలి. ఆ ఉండవల్లి అరుణ్ కుమార్ ఉన్నాడు కాబట్టి వీళ్ళన్నీ చూసుకుంటూ చేసుకుంటూ వేరీ చేసుకుంటూ రావాలి. ఏ ఎమ్మెల్యే అయినాను ఓకే వన్ సైడెడ్గా వన్ వే టికెట్ వెళ్ళిపోయాడు కంటే పోతుంది. ఎవరు పోతారు? లీడర్ ఆఫ్ the party పోతాడు. Who's the leader of the young man party? Lokesh. లోకేష్కి నష్టం వస్తుంది. ఇతను కానీ పార్టీ పెడితే jr ntr దున్నుకుంటూ వచ్చేస్తాడు, 100% వచ్చేస్తాడు. అతనితో అందరూ కలిసిపోతారు. అతనికి ఆ కరిష్మా ఉంది. కాకపోతే ఎందుకులే మనకి మంచి కెరీర్ ఉంది కదా సినిమాలో అని చెప్పి మాలాంటి వాళ్ళు వద్దయ్యా రావద్దని చెప్పేవాడు. అయినా కూడా వచ్చే పరిస్థితి ఎందుకు ఏర్పడుతుంటే ఇటువంటి దగ్గుబాటి ప్రసాద్ గారు లాంటి స్టూపిడ్ ఫెలోస్ చేసిన పని వల్ల వాళ్ళు రావాల్సి వస్తుంది. They are provocating junior NTR, provoking, ప్రేరేపిస్తున్నారు అనమాట. నువ్వు పెట్టని పెడితే అది దెబ్బ డెఫినెట్గా jr ntr మన ఇమేజ్ lokesh ఉండదు. I'm very sorry to tell this. అంటే film star is a film star. You are all not film star, you are a film star's grandson. That will not work out here. నీ గురించి చెప్తున్నారు. ఇటువంటి వాళ్ళు అదిలోనే నేను I going to meet you also. There are few people whom I wanted to suggest you to suspend them for the party. I request you Mister Lokesh. So junior NTR నిలబడేటట్టు చేస్తారు ఏంటంటే మీ పార్టీ వాళ్ళే. I'm very sorry to tell this.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be 30 days, 15 sessions, 5 sessions, 2 sessions also. Scene after scene. What is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.